డోకూరు గ్రామస్తులు మేము. నా పేరు వెంకట్రావు, డోకూరు. మా గ్రామంలో గల గంగాల నరసింహులు అనే బాబు చెట్ల వ్యాపారం చేసుకుంటూ బతికేటోడు. అతనికి మా గ్రామస్తుల మేము ఒక ఇంచుమించు 40 మంది అతని వ్యాపార నిమిత్తము డబ్బులు ఇచ్చాము. కానీ ఒక్కనాడు కూడా ఇంతవరకు ఎవరు కూడా వాళ్ళను ఒత్తిడి చేయలేదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళ ఇంటి వాళ్ళని కానీ ఎవరిని. అయినా మేము అందరం ఏమి ఇబ్బంది పెట్టకున్నా పెట్టకపోయినా మాకు అందరికీ ఒక అడ్వకేట్ ద్వారా నోటీసు సర్వ్ చేయించాడు. మేము హరాస్మెంట్ చేస్తున్నాం, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నాం, ఊర్లో ఉండనిస్తలేమని చెప్పి మమ్మల్ని హరాస్ చేస్తున్నాం. కానీ అందుకొరకే మేము ఎస్పీ గారిని కోరడానికి వచ్చినాము. ఎస్పీ గారు మా డబ్బులు ఎలాగైనా ఇప్పించడానికి సహకరించాలని చెప్పి ఎస్పీ గారి దగ్గరికి వచ్చాము.
ఎంత అమౌంట్ ఎంత?
మొత్తం అందరు కలిపి 40 మంది కలిపి 1 కోటి 20 లక్ష 30 లక్షలు ఉంటాయి.
నమస్తే అందరికీ. మేము డోకూరు గ్రామస్తులము. మా ఊర్లో గత 40 సంవత్సరాల నుండి గంగుల నరసింహులు అనే వ్యక్తి నివసిస్తున్నాడు. ఆయన తన వ్యాపారం నిమిత్తము అందరితో ఒకరి తెలియకుండా ఇంకొకరి దగ్గర దినసరి కూలీలు, రోజువారీ వృద్ధుల దగ్గర 1 కోటి 20 లక్షల వరకు అప్పు చేసి మమ్మలను తన అప్పుకు తీర్చమని రిక్వెస్ట్ చేస్తేనంటే మమ్మలను బెదిరిస్తున్నాడు. ఉద్దేశపూర్వకంగానే ఈ విధంగా చేసిందని మేము అనుకుంటున్నాము. మేము అప్పు అడగడానికి దగ్గరికి వెళ్తేనంటే తన కారుతో గుద్ది చంపడానికి ట్రై చేసిండు.
నా పేరు రాజు, మాది డోకూరు గ్రామం. గత 40 సంవత్సరాల నుంచి మా గ్రామంలో చెట్ల నరసింహులు, గంగాల నరసింహులు అనే వ్యక్తి, వాళ్ళ అన్నలు వాళ్ళు మా ఊర్లో వచ్చి గద్వాల నుంచి వచ్చి బతుకుతున్నారు. వాళ్ళు వ్యాపారం నిమిత్తం ప్రతి ఒక్కరితోనూ అప్పులు చేయడం, ప్రతి సంవత్సరము తీసుకోవడము, కట్టడం. గతంలో కూడా వాళ్ళు తీసుకున్నారు, అందరికీ కట్టినరు. అయితే ఇతను ఏమో ఒక దాదాపుగా 2 సంవత్సరాలు, 1.5 ఇయర్ నుంచి మీ అప్పట్లో 50 లక్షలు చేసేటోడు ఇప్పుడు కోట్లల్లో బిజినెస్ చేయడానికి పోయి రైతులు వీళ్ళు కూలి పని చేసుకునేటోళ్ళతోన వాళ్ళతోన వీళ్ళతోన వీళ్ళు ఫస్ట్ 10,000 నుంచి స్టార్ట్ చేసి ఈరోజు ఒక్కొక్కరి దగ్గర 5 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు, ఒక్కొక్కరు గోల్డ్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వేరే వాళ్ళది గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టుకొని ఎవరికి తెలియకుండా మళ్ళీ ఆయన్నే తీసుకొని పోవడం. వీళ్ళు డబ్బులు ఎవరు కూడా ఇయ్యి అని అడగలేదు. వాళ్ళు ప్రతి సంవత్సరం సీజన్ కాగానే డబ్బులు కట్టేటోళ్ళు. సరే అని చెప్పేసి వీళ్ళు ఎవరు అడగలేదు. అయినా కూడా అతను వెళ్ళి వీళ్ళ మీద ఈరోజు మళ్ళీ రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఎవరు తెలియని డబ్బులు, దాచిపెట్టుకున్న డబ్బులు అవన్నీ వాటికి ఇవ్వడము అట్లాంటివి చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళు ఎవరు అడగట్లేదు. కానీ మొన్న వీళ్ళు ఎక్కడో తోట దగ్గర ఊర్లో కూడా ఓ ఇల్లు ఉండేది, ఆ ఇల్లును కూడా లోన్లో పెట్టిండంట. ఆ ఇల్లు వదిలేసి తోటలో ఎన్నో ఉన్నాడు అని తెలిస్తే వీళ్ళు ఫోన్ చేస్తే రమ్మన్నాడంట ఆడికి. ఆడికి వెళ్ళిన తర్వాత ఆగు మాట్లాడదాము అంటే నేను ముందర ఆగుతా అని చెప్పేసి అంటే వీళ్ళు పోయి ముందర ఇట్లా నించుంటే వీళ్ళ కాళ్ళ మీదకి కారు తీసుకొని పోయి గుద్దడానికి అట్లాంటి ప్రయత్నాలు కూడా చేసిండు. వీళ్ళ ఎందుకోసం వీడికి వచ్చినాము అంటే మేడం గారిని కలిసి, ఎస్పీ గారిని, ఎందుకు వీళ్ళ డబ్బులు రిటర్న్ ఇవ్వాలని చెప్పేసి అడుగుదామని. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ పోయి అడిగితే వీళ్ళ మీదకే దాడి చేయడానికి వస్తున్నాడు. అదొకటి ఇండైరెక్ట్గా బెదిరియడం, నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా, నా పిల్లలు చచ్చిపోతాం, మేము చచ్చిపోతామని ఆయనకి ఏదో సమస్యలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు. వీళ్ళు ఏమంటారు, వీళ్ళు కూడా వెళ్ళి అడిగితే ఆ రోజు వీళ్ళను తను వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వీళ్ళను అరెస్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి మేము మేడం దగ్గరికి, ఎస్పీ మేడం దగ్గరికి మహబూబ్ నగర్కి వచ్చినాం. ఇవాళ మేడం గారు కూడా వస్తామని చెప్పిండ్రు, ఇంకా రాలేదు. వారు కలిసి ఒక వినతి పత్రం ఇచ్చేసి వెళ్దామని వచ్చినాం.